భద్రం కర్ణేవ ఐశ్వర్యమస్తు. స్వస్తి ప్రవంత ప్రవంత విశ్వబ్రాహ్మణానాం సమస్త కొత్త వలస గ్రామ నివాసిత సమస్త బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాణం సమస్త వర్ణానాం సకల గోత్రాణం సకల సకల వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం. కొత్తవలస గ్రామంలో కలియుగ అవతారమూర్తి అయినటువంటి జగద్గురు శ్రీమద్ విరాట్ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు శ్రీ గోవిందమాంబ మహాదేవి దేవాలయంలో షష్టమ వార్షిక కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు కొత్తవలస గ్రామంలో అంగరంగ వైభవంగా జరపబడుతోంది. ఈ విధముగా ఈ కలియుగంలో శ్రీ మహావిష్ణుమూర్తి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారిగా అవతరించి సాంద్ర సింధు వేదమని చెప్పబడేటువంటి కాలజ్ఞానాన్ని రచన చేసి యావత్ ప్రపంచానికి స్వామివారు అందించారు. ఈనాడు స్వామివారు చెప్పిన కాలజ్ఞానంలో ప్రతి వాక్యము కూడా అక్షరము పొల్లుపోకుండా జరుగుతున్న విషయం యావత్ ప్రపంచ విదితము. ఈ రోజు జరిపేటువంటి కళ్యాణం సకల లోక క్షేమము కొరకు, సకల లోక కళ్యాణము కొరకు, సస్యానుకూలమైనటువంటి వర్షముల కొరకు, పాడి పంటలు అభివృద్ధి కొరకు, రాష్ట్రము, దేశము, మన యొక్క ప్రాంతము దినదినాభివృద్ధి కొరకు భగవదాశీస్సులను కోరుతూ ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవి అయిన గోవిందమాంబ మహాదేవికి, శ్రీ మహావిష్ణుమూర్తి అయిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి లోక కళ్యాణార్థమై కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా.